హలో అండి, welcome to Lalitha tailors. ఈరోజు మీకు బ్లౌజ్ కటింగ్ అయితే ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే టేప్తో అయితే కట్ చేయనండి, నేను నేర్చుకున్నది కూడా బ్లౌజ్ కొలతలతోనే, మీకు కూడా అలాగే చూపిస్తాను. కొత్త వాళ్ళకు కూడా ఈజీగా అర్థమైపోద్ది అనమాట. నేను ఇప్పుడు ఒకే సైజువి మూడు మూడు బ్లౌజులు కట్ చేయబోతున్నాను అనమాట. ఈ మూడు ఒకదాని మీద ఒకటి నీట్గా సెట్ చేసుకోవాలండి. ఇలాగా సెట్ చేసుకొని మనం ఈ బ్లౌజ్కి వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. ఫిఫ్టీన్ ఇంచెస్ అంటే పదిహేను ఇంచులు పొడవు పెట్టుకున్నాము, ఐదున్నర ఇంచులు షోల్డర్ పెట్టుకున్నాము. ఆర్మ్స్ రౌండ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు ఉందన్నమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి మాకు బ్లౌజ్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి పెట్టుకోవచ్చు మనం. ఇవి ఇవి పెట్టుకుంటే కనుక మనం ఈ చెస్ట్ చెస్ట్ లూజ్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఈ షోల్డర్ లెంత్ ఇక్కడ ఆర్మ్స్ రౌండ్ కనుక మనం పెట్టుకొని ఇలా టూ ఇంచెస్ ఖర్చు కోసం వదిలేసుకున్నాము. తర్వాత మనం కింద నడుం దగ్గర టక్స్ వేస్తాం కదా, ఆ టక్స్ కోసం ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటున్నాం అనమాట. Width four inches, length four inches అనమాట. మనం కుట్టుకునేటప్పుడు ఇలాగ వన్ ఇంచ్ టక్స్ వేసుకోవాలి వెనకాల, దానికోసం అనమాట. ఇప్పుడు మనం సైజ్ బ్లౌజ్ తీసుకొని ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. ఇలా నాలుగు మడతలుగా వేసుకోవాలి హ్యాండ్స్ కోసము. వేసుకొని మనం చెయ్యి లూజ్ ఎంత ఉందో ఆది సైజ్ బ్లౌజ్ తీసుకొని ఇలాగ చెయ్యి లూజ్ పెట్టుకోవాలి. మనం ముందు లూజ్ దగ్గర ఒక డాట్ పెట్టుకొని మనం తర్వాత లెంత్ అనేది పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా నేను చూపిస్తున్న విధంగా బ్లౌజ్ అనేది ఇలా సెట్ చేసుకొని మనం పొడవు దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. అటు సైడు ఇటు సైడు ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసుకోవాలండి. తర్వాత ఇలా లూజ్ మార్క్ చేసుకుందాము. తర్వాత ఇప్పుడు మనం చంక డౌన్ ఒక త్రీ ఇంచెస్ వరకు డౌన్ చేసుకోవాలండి. నేను అది టేప్తో చూపిస్తున్నాను మీకు. ఇక్కడ ఇక్కడ లెవెన్ ఇంచెస్ ఉంది కదా హ్యాండ్, మనం వచ్చేసి త్రీ ఇంచెస్ డౌన్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు లెవెన్ ఇంచెల్లోంచి త్రీ తీసేస్తే నైన్ ఇంచెస్ వస్తుందా. ఇలా ఆర్మ్స్ డౌన్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ పెట్టుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకొని హ్యాండ్ కట్ చేసుకోవటమేనండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే కనుక ఒక రెండు మూడు సార్లు ట్రై చేస్తే ఈజీగా వచ్చేసిద్ది. కొంచెం అలవాటు ఉన్నోళ్ళు అయితే ఈజీగా అర్థమైపోద్దండి. నేను స్టిచ్చింగ్ కూడా కావాలంటే ఇలా ఎవరికైనా నేర్పిస్తాను. వాట్సాప్ చేయండి, నెంబర్ ఇస్తాము. మీకు ఎవరికైనా కావాలంటే స్టిచ్చింగ్ని కూడా నేర్పిస్తాను. ఇలా ఈ విధంగా డ్రా చేసుకొని హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. నీట్గా డ్రా చేసుకొని ఇలా రౌండ్ తిప్పుకోవాలన్నమాట హ్యాండ్స్. ఇప్పుడు నేను డ్రా చేసిన విధంగా ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం బయటకే కట్ చేసుకోవాలి కానీ లోపలికి మాత్రం కట్ చేయకూడదండి, పొడుగు అనేది తక్కువ అయిపోతుంది అప్పుడు. ఇప్పుడు పైన మనం లెంత్ పెట్టుకున్న దగ్గర ఒక డాట్ ఇచ్చుకోవాలి. తర్వాత ఈ హ్యాండ్స్ అనేది కొంచెం జాయింట్ పడతాయండి అక్కడ, ఎందుకంటే పెద్ద సైజ్ బ్లౌజ్ అని చెప్పాను కదా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకున్న హ్యాండ్స్ పక్కన పెట్టేసి మనం ఈ విధంగా క్లాత్ని సెట్ చేసుకోవాలి. మళ్ళీ ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అని మనం బ్యాక్ సైడ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అదొక పీస్ తీసుకొని ఇలా మనం క్రాస్గా వేసుకోవాలి. ఒక వన్ ఇంచు టూ ఇంచెస్ వరకు మడత పెట్టుకొని మనం ఫ్రంట్ సైడ్ పొడవు ఎంత ఉందో షేప్ పట్టి వదిలేసి ఇలా పొడవు చెక్ చేసుకోవాలి. అది ఎంతైతే పొడవు ఉందో అంత పొడవును ఒక వన్ ఇంచ్ వరకు మడుచుకొని, లేదు సేమ్ లెంత్ వస్తే కూడా అంతే పెట్టుకోవచ్చు మీరు. ఇలా పెట్టుకొని పెట్టుకున్న దాన్ని క్రాస్గా వేసుకోవాలన్నమాట. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మనం స్ట్రైట్ కటింగ్ అంటే స్ట్రైట్గా వేసుకోవచ్చు. ఏదైనా కానీ జాయింట్లు పడే పని అయితే చూసుకొని ముందే పెట్టుకోవాలండి. అటు సైడు మనం ఖర్చు కల్లి వదులుకున్నాం కదా, అటు సైడు జాయింట్లు వేసుకోవాలన్నమాట, ఇటు కాకుండా. ఇప్పుడు మనం నెక్ లెంత్ అన్ని షోల్డర్ లెంత్ మార్క్ చేసుకొని ఇప్పుడు నెక్ ఎంత ఉందో కొలుచుకొని దాని ప్రకారం neck round, front neck round అనేది ఇక్కడ వచ్చేసి నైన్ ఇంచెస్ ఉందండి. మనం సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకుందాము, అంటే వన్ అండ్ హాఫ్ ఇంచు తక్కువ పెట్టుకోవాలన్నమాట ఉన్నదానికంటే. ఇలా సెవెన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకొని ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి ఎంత లెంత్ అయితే ఉందో దాన్ని కూడా మార్క్ చేసుకుంటున్నాం మనం. పైన కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది వదులుకొని తర్వాత మనం ఈ కింద నుంచి ఇలా రౌండ్గా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని చుట్టూరు కట్ చేసుకోవటమేనండి. ఇప్పుడు ఆ బ్యాక్ సైడ్ పీస్ ఏది ఉందో అది పక్కన పెట్టేసుకొని మనం మార్క్ చేసుకున్న దాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. నేను ఫ్రంట్ నెక్ అనేది కొంచెం కట్ చేస్తున్నానండి. కుట్టుకునేటప్పుడు మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకోవచ్చు. ముందే మనం కట్ చేసుకుంటే ఒక్కొక్కసారి డీప్ అయిపోతుంది కుట్టేటప్పుడు. ఈ వీడియోలో కటింగ్ ఎలా చేయాలో చూపించాను కదండి. నెక్స్ట్ వీడియోలో Blousestiching అనేది చూపిస్తాను, తప్పకుండా చూడండి. అంతే అండి వీడియో. Bye bye.